Right, welcome back to our channel Markandeya Car Bazar. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి, ఉప్పల్ క్రాస్ రోడ్ నుండి మనం బోడుప్పల్ పోతుంటే లెఫ్ట్ సైడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటి కొంచెం ముందు రాగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. 56 దగ్గర అంకుర్ హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ దాటగానే గోద్రేజ్ ఫర్నిచర్ షాప్ ఉంటుందండి. ఆ షాప్ పక్కన గల్లీ ఉంటుంది. గల్లీ లోపల రాని డెడ్ ఎండ్ లాస్ట్ వస్తే రైట్ సైడ్లో మన ఆఫీస్ వస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వస్తే లొకేషన్ ఆఫీస్ దగ్గర రావచ్చు. <clears throat> మీకు ఏం ప్రాబ్లం ఉండదు. లేదంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్లో కాల్ చేయండి. లేదంటే వాట్సాప్లో డైరెక్ట్ ఒక హాయ్ అని మెసేజ్ పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ ఆఫీస్ దగ్గర రావచ్చు. మీకు ఎటువంటి ఆ నెంబర్లో కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత మాది. <clears throat> మన దగ్గర ప్రతి ఆదివారం కార్ మేళా ఉంటుందండి. ఎవ్రీ సండే కార్ మేళా ఉంటుంది. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, తక్కువ ధరలతో పాటు తక్కువ డౌన్ పేమెంట్లకే కార్లు ఇవ్వాల ఉద్దేశంతో ప్రతి ఆదివారం మేము ముందు కార్ మేళా ఇస్తున్నా. ఈ కార్ మేళలో <clears throat> తక్కువ ధరకే ఉంటాయి, తక్కువ డౌన్ పేమెంట్లకే కార్లు ఇస్తున్నాం. ఈ కార్ మేళని సక్సెస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు ముందు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరపున, మా మార్కండేయ కార్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సండే కార్ మేళని ఆదివారం చాలా వెహికల్స్ ముందు తెచ్చిన. ఒకసారి మనం వెహికల్ చూసుకోవచ్చు. <clears throat> దాదాపుగా 200 పైన కార్లు తెచ్చిన. అన్ని కార్లు కూడా క్వాలిటీ కార్లే. అన్ని కార్లకు కూడా డాక్యుమెంట్స్ కూడా క్లియర్ ఉంటాయి. అన్ని విధాలుగా డాక్యుమెంట్స్ చెక్ చేసిన తర్వాతనే మేము ముందుకి వెహికల్ తెస్తున్నా అండి. <clears throat> మీకు మా దగ్గర కార్ తీసుకున్న వాళ్ళకి సిబిల్ ఉన్న లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తాం. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80, 90, 100% పైన కూడా లోన్ చేస్తున్నా. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 50, 60, 70% దాకా లోన్ చేస్తా. ఒకవేళ లోన్ తీసుకోవాలంటే మాత్రం డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, 4 చెక్కులు, దాంతోపాటుగా ఓనర్స్ ప్రూఫ్ ఉండాలి. అది తీసుకొని రండి. లోన్ కూడా మన దగ్గర సౌకర్యం ఉంది, నేనే లోన్ చేస్తా. మన దగ్గర వెహికల్స్ ఉంటాయి, వెహికల్ యొక్క ఫైనాన్స్ ఉంటుంది, వెహికల్ సంబంధించిన ఆర్టీఏ వర్క్స్ కూడా నేనే చేస్తా, వెహికల్ సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా నా దగ్గర ఉంటుంది, నేనే చేస్తా. ఇటువంటి సౌకర్యాలు ఎక్కడ ఉండవండి, ప్రతిదీ కూడా మా దగ్గర ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది, మా మార్కండేయ కార్ బజార్ది. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసుకుంటూ ముందు తీసుకెళ్తున్నారు. ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని మంచి మంచి వెహికల్స్తో పాటు, ఇప్పుడు కూడా మంచి వెహికల్స్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి వెహికల్స్తో పాటు ఇంకా మంచి మంచి బంపర్ ఆఫర్లతో మీ ముందు రాబోతున్నా. బంపర్ ఆఫర్లు, బంపర్ గిఫ్ట్లతోటి మీ ముందుకు రాబోతున్నా. ఈ ఇప్పుడు <clears throat> వచ్చే రాబోయే సంక్రాంతికి కూడా మంచి బంపర్ ఆఫర్తో మీ ముందు రాబోతున్నా. రేపు నవంబర్ 1 నుండి ఒక మంచి గిఫ్ట్ మీ ముందు తెస్తున్నా. అది కూడా మేము ముందు పెడతా. అన్ని క్లారిటీగా మీకు చెప్పిన తర్వాతనే అన్ని క్లారిటీగా మేము ముందు తెస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా వీడియో షేర్ చేయండి. ఈ సండే కార్వేల్లో ఉన్న కార్లు మొత్తం, ఆ కారు యొక్క మోడలు, ఆ కారు యొక్క రీడింగు, ఆ కారుకి ఎంత ఫైనాన్స్ వస్తుందో, ఆ కారు యొక్క ధర మొత్తం క్లారిటీగా ఒకసారి చూద్దాం.
ఈ సండే కార్ మేళాలో ఉన్న కార్లు మొత్తం ఒకసారి చూద్దాం. ఈ వెహికల్ వచ్చేసి మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2015 మోడల్, 88,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 2,80,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం బార్గెనింగ్, పెద్ద బార్గెనింగ్ ఉండదు. ఫైనాన్స్ కూడా దాదాపుగా సిబిల్ ఉన్న వారికి 90% లోన్ చేస్తా. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా ఈ కార్కి. నెక్స్ట్ వెహికల్ ఇది మారుతి Swift Dzire tour S diesel vehicle అండి. ఓన్ ప్లేట్ ఇది. 2019 మోడల్, డీజిల్ వర్షన్, 1,32,000 తిరిగింది. ధర కేవలం 4,95,000, 4,95,000 మాత్రమే. ఫైనాన్స్ దాదాపుగా 70-80% కార్ లోన్ చేస్తా. మారుతి వ్యాగనార్ విఎక్స్ఐ, ఇది పెట్రోల్ సిఎన్జి అండి. 2023 మోడల్, 90,000 తిరిగింది. ధర కేవలం 4,95,000. ఇది ట్యాక్స్ ప్లేట్ అండి. ఈ ట్యాక్స్ ప్లేటు ఓలా, ఊబర్, రాపిడో నడుస్తుంది. తక్కువ ధరకు ఉంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ చేస్తా సిబిల్ ఉన్న వారికి. సిబిల్ లేకపోతే 70% దాకా వేద్దాం. ఇది మారుతి బెలనో జెటా డీజిల్ కార్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. 2018 మోడలు, 85,000 తిరిగింది. ధర కేవలం 5,90,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపు ఈ కార్కి ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. ఇది మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్ వర్షన్, 2016 మోడలు, 69,000 తిరిగింది. ధర కేవలం ఇది ఫైనల్ రేట్ అండి, 3,95,000, 3,95,000 మాత్రమే అండి. ఇది ఆల్మోస్ట్ ఫైనల్ రేటే. ఇంకేం తగ్గితే 5-10 వేలు తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా దాదాపుగా 90% ఈ కారు లోన్ చేస్తా. ఇది మారుతి స్విఫ్ట్ వీడిఐ డీజిల్ వర్షన్ అండి. 2018 మోడల్, 94,000 తిరిగింది. ధర కేవలం 5,50,000, 5,50,000 మాత్రమే. ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 90-100% లోన్ చేస్తే కార్కి. జీరో డౌన్ పేమెంట్ కూడా ఈ కార్ ఇచ్చేయచ్చు. ఇది మారుతి Swift VDI variant diesel car అండి. 2015 మోడల్, 1,81,000 తిరిగింది. ధర కేవలం 4,20,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% లోన్ చేసి కార్ ఇస్తాండి. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 2017, 2017, 37,000 తిరిగిందండి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసరికి కేవలం 5,40,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% కారు లోన్ చేస్తా. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ, 2013 మోడల్, పెట్రోల్ కారు, 86,000 తిరిగింది. ధర కేవలం 3,75,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80-90% కారు లోన్ చేస్తా. ఇది Hyundai i20 sports variant, రెండు పెట్రోల్ కారు, 2015 మోడల్, 72,000 తిరిగింది. ధర కేవలం 4,70,000, 4,70,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కారు లోన్ చేసి ఇస్తా. ఇది హ్యుండై i20 Asta optional, 2018 model అండి. పెట్రోల్ వర్షన్, 75,000 తిరిగింది. ధర కేవలం 5 లక్షల 65,000. ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, ఇంకా తగ్గుతే తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేసి కారు ఇస్తా. ఇది 6 ఎయిర్ బ్యాగ్స్, దీంట్లో 6 ఉంటాయి ఎయిర్ బ్యాగులు. మన సేఫ్టీ పరంగా లాంగ్ డ్రైవ్ పోతే మనకి ఇబ్బంది కావద్దు కాబట్టి 6 ఎయిర్ బ్యాగులు దీంట్లో ఇచ్చిండు. i20. ఇది i20 Asta top end diesel version, 2014 model, 91,000 ధర కేవలం 3,95,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేస్తుంది కార్కి. మంచి వెహికల్ అండి, మంచి మైలేజ్ వస్తుంది. ఇది Hyundai i20 Magna variant 2010 2011లో రిజిస్టర్ అయింది. డీజిల్ వర్షన్, 89,000 దీని ధర కేవలం 1,95,000 అండి. ఇది ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి. 2010 కాబట్టి 2012 పైగల వెహికల్కి లోన్ చేస్తాం మనం. ఇది రెనాల్ట్ క్విడ్ RXT 2018 2019 register అయింది. పెట్రోల్ వర్షన్, 69,000 దీని ధర కేవలం 2,70,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% లోన్ చేసి కార్ ఇస్తండి. ఇది Kwid vehicle. Renault Kwid RXT 2016 model, petrol car, 76,000 తిరిగింది. ధర కేవలం 2,15,000. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కారు లోన్ చేస్తా, 80-90 కూడా చేద్దాం. రెనాల్ట్ క్విడ్ RXT 2017 model, petrol car అండి. 55,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80-90% ఈ కారు లోన్ చేస్తా. 10% డౌన్ పేమెంట్ కట్టు సరిపోతుంది. ఇది రెనాల్ట్ క్విడ్ RXT 2017 model, petrol car, 67,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఫైనాన్స్ కూడా సేమ్ 80-90% లోన్ చేస్తా. క్విడ్లు ఎన్ని? నాలుగు బండ్లు ఐదా? నాలుగు బండ్లు క్విడ్లు. సరే నుంచి మొత్తం నాలుగు బండ్లే. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళిపోవచ్చు. అన్నీ లైన్గా పెట్టినాం. i20లో, క్విడ్లు, స్విఫ్ట్లు, డిజైర్ అన్నీ లైన్గా పెట్టినాం. ఆల్టోలు నెక్స్ట్ ఇప్పుడు. ఇది ఆల్టో 800 LXi variant. ఇది ట్యాక్సీ వెహికల్ అండి. ఓలా, ఊబర్, ర్యాపిడో నడుస్తుంది. 2022 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 78, పెట్రోల్ సిఎన్జి. సిఎన్జి ఉంది, పెట్రోల్ ఉంది ఇంట్లో. 2022 మోడల్, 78,000 తిరిగిన ధర కేవలం 3,50,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70-80% ఈ కారు లోన్ చేస్తా. ఇది ఆల్టో 800 VXi variant, 2013 model, petrol car, 1,18,000 దీని ధర 1,90,000 మాత్రమే అండి. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేసి కారు ఇస్తా. 20% కట్టు, అంతే సరిపోతుంది. ఇది కూడా ట్యాక్సీ వెహికల్, ఆల్టో ట్యాక్సీ, 2021, 2020 అయింది. ఇది పెట్రోల్ సిఎన్జి అండి. సిఎన్జి ఎక్స్ట్రా పెట్టు, సిఎన్జి అప్రూవ్ లేదు, ఓన్లీ పెట్రోల్ ఒకటి అప్రూవ్ ఉంది. 50,000 తిరిగింది. ధర కేవలం 2,85,000. ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 70% లోన్ చేస్తుంది, ఇంక 70% ఇస్తా. ఇది మారుతి ఆల్టో 800 LXi variant. ఇది పెట్రోల్ సిఎన్జి అండి. 2012 మోడల్. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 68,000 తిరిగింది. ధర కేవలం 1,80,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కారు లోన్ చేస్తా.
ఇది ఆల్టో 800 LXi variant, 2018 model, petrol car, 62,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఈ కారుకు ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కారు ఇచ్చేస్తాం. మన వెహికల్ తీసుకోవచ్చు. Hyundai Ian Era Plus Blue Drive. ఇది పెట్రోల్, ఎల్పిజి రెండు అప్రూవ్ ఉన్నాయి. 2016 మోడలు, 92,000 తిరిగింది. ధర కేవలం 2,25,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% లోన్ చేయొచ్చు కార్కి. ఇది మారుతి సెలెరియో విఎక్స్ఐ పెట్రోల్ కారు, 2014, 2015లో రిజిస్టర్ అయింది. 82,000 తిరిగిన ధర కేవలం 2,35,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేస్తుంది కార్కి. ఇది Hyundai i10 sports variant, 2014 model, petrol car అండి. 49,000 తిరిగింది. ధర కేవలం 3,30,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేస్తుంది కార్కి. పోయి వాటర్ తీసుకురా. ఇది డాట్సన్ గో, 2016 మోడల్, పెట్రోల్ కార్ అండి. 1,10,000 తిరిగింది. ధర కేవలం 1,65,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఈ కార్కి ఫైనాన్స్ రాదు. నెట్ క్యాష్ కట్టి కార్ తీసుకెళ్ళాలి, డాట్సన్ కాబట్టి. ఇది మారుతి వ్యాగనర్ విఎక్స్ఐ పెట్రోల్ వర్షన్, 2015 model, 2015 model, 1,02,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 చెప్తున్నాం ఓనరు. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తాం. ఇది ఫియట్ లీనియా, 2011 మోడల్, డీజిల్ వెహికల్ అండి. మంచి మైలేజ్ వస్తుంది. 1,60,000 తిరిగింది. ధర కేవలం 1,85,000. ఇది కూడా ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి. ఇది మారుతి సియాజ్ వీడిఐ ప్లస్ వేరియంట్, 2016 మోడల్, డీజిల్ వెహికల్ అండి. 91,000 ఉంది. ధర కేవలం 5,50,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70% లోన్ చేస్తుంది కార్కి. ఇది Hyundai Verna 1.6 HX variant diesel vehicle అండి. 2013 మోడల్, 1,35,000 తిరిగింది. ధర కేవలం 3,50,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70% లోన్ చేసే కార్కి. ఇది పోలో హైలైన్ డీజిల్ వెహికల్, 2013 మోడల్, లక్ష తిరిగింది. ధర కేవలం 2,70,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ దాదాపుగా 70-80% కారు లోన్ చేస్తా. ఇది Ford eco sport 10 variant, 2015 model, petrol car, 64,000 తిరిగింది. ధర కేవలం 4,20,000. ఇంకా తగ్గిద్దాము ఓనర్తో మాట్లాడి. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% దాకా ఈ కార్ లోన్ చేస్తా. ఇది Nissan Micra XL variant petrol car, 2015, 2016లో రిజిస్టర్ అయింది. ఇది పెట్రోల్ కారు, 85,000 తిరిగింది. ధర కేవలం 2,55,000. ఇంకా తగ్గుతుంది రేటు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70-80% కార్ లోన్ చేద్దాం. ఇది డాట్సన్ రెడిగో పెట్రోల్ వర్షన్, 2018, 2019 రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ 77,000 తిరిగింది. ధర కేవలం 2,30,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి కార్కి, డాట్సన్ కాబట్టి. ఇది మారుతి ఓమ్ని, 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 66,000. దీని ధర కేవలం 2,80,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ దాదాపుగా 70-80% కార్ లోన్ చేస్తా. ఇది మారుతి ఓమ్ని 8 సీటర్, 2017, 2018లో రిజిస్టర్ అయింది. 2017, 18లో రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 80,000 తిరిగింది. ధర కేవలం 2,80,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. దాదాపుగా 70-80% ఈ కార్ లోన్ చేస్తా. తగ్గిద్దాం రేటు కూడా.
ఇది ఫోర్డ్ ఫిగో డీజిల్ వెహికల్, 2011, 1,06,000 తిరిగింది, 1,45,000 అండి. దీనికి కూడా ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి. ధర తగ్గిద్దాం ఇంకా. ఇది టాటా టియాగో AMT automatic petrol car అండి. 2018 మోడల్, 75,000 తిరిగింది. ధర కేవలం 4,35,000. ఇంకా తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70-80% కార్ లోన్ చేద్దాం. ఇది మారుతి రిట్జ్, 2010 మోడల్, పెట్రోల్ కారు, 75,000 తిరిగింది. ధర కేవలం 1,95,000 మాత్రమే అండి. బాగుంది వెహికల్, ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి కార్కి. ఇది మారుతి ఆల్టో K10 LXi variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2010, 2011లో వచ్చింది. రీడింగ్ వచ్చేసరికి 80,000 తిరిగింది. ధర కేవలం 1,55,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి కార్కి. ఇది మారుతి ఆల్టో LXi variant petrol car అండి. 2008, 2029 వ్యాలిడ్ ఉంది, 2029 వరకు వ్యాలిడ్ ఉంది. ఇంకా 4 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. 1,25,000 తిరిగింది. ధర కేవలం 95,000 అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి. ఇది Hyundai Grand i10 Asta top end vehicle, 2014, 2015లో register అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 72,000 తిరిగింది. ధర కేవలం 3,40,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ దాదాపుగా 80% కార్ లోన్ చేస్తా. ఇది Hyundai Grand i10 sports variant, 2019 model. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 75,000 తిరిగింది. ధర కేవలం 4,65,000. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్లో దాదాపుగా 80% లోన్ చేస్తే కార్కి. ఇది Hyundai Grand i10 sports variant, 2015, 2016లో register అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, రీడింగ్ వచ్చేసరికి 68,000 తిరిగింది. ధర కేవలం 3,75,000. ఇంకా దీని కూడా 80% ఇస్తారు లోను, తగ్గుతుంది రేటు కూడా. ఇది Hyundai Grand i10 sports variant, 2015 model, 77,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 అండి. డీజిల్ వెహికల్ అండి, మంచి మైలేజ్ వస్తుంది. ఇది Hyundai Grand i10 sports variant, 2017, 2018 వచ్చింది. ఓన్లీ పెట్రోల్ కారు, 90,000 తిరిగింది. ధర కేవలం 4,35,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్లో దాదాపుగా 80% కార్ లోన్ ఇస్తాండి. ఇది Hyundai Grand i10 sports variant, 1.2 petrol car, 2017, 2017 model, 45,000 తిరిగిన. ధర కేవలం 4,40,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ ఇస్తుంది కార్కి. ఈ గ్రాండ్ i10 చాలా ఉన్నాయి కదా, ఒక ఆరేడు వెహికల్స్ ఉన్నాయి i10 కూడా. ఇది Polo Highline top end vehicle, diesel vehicle అండి. 2015 మోడల్, 2015, 1,45,000 దీని ధర కేవలం 3,40,000 మాత్రమే. తగ్గించినా ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ దాదాపుగా 80% కార్ లోన్ చేస్తాం. ఇది Volkswagen Polo Comfort Line diesel vehicle, 2014, 2015లో ఇచ్చింది. 82,000 దీని ధర కేవలం 3,45,000 అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కార్ లోన్ చేస్తాం. ఇది <clears throat> fiat Punto, 2015 model, diesel vehicle, 1,13,000 తిరిగింది. ధర కేవలం 2,35,000. దీనికి ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టాలి వెహికల్కి. ఇది ఫియట్ పుంటో కాబట్టి.
నిసాన్ సన్నీ XL variant, 2012 model, diesel vehicle, 1,20,000 తిరిగింది. ధర కేవలం 2,80,000. ఇంకా తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. ఈ స్కోడా రాపిడ్ 2014 మోడల్, డీజిల్ వెహికల్ అండి. 48,000 తిరిగింది. ధర కేవలం 2,50,000 మాత్రమే. తక్కువ ధరకు ఉంది, ఇంకా తగ్గించుకోవచ్చు. స్కోడా రాపిడ్ 2014, 2.50 కేవలం. ఫైనాన్స్ కూడా చేస్తాయి 80%. ఇది మారుతి స్విఫ్ట్ VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2011 మోడల్, 71 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ రాదు, క్యాష్ అట్లే కార్కి. ఇది ఫోర్డ్ ఫిగో టైటానియం, 2012 మోడల్, డీజిల్ వెహికల్, 92,000 తిరిగింది. ధర కేవలం 1,65,000 మాత్రమే అండి. క్యాష్ అట్టి తీసుకెళ్ళాలి, తగ్గుతుందా, తగ్గిద్దాం రేటు కూడా. ఇది హోండా జాజ్ వి వేరియంట్, 2018 మోడల్, పెట్రోల్ కారు, 1,08,000 తిరిగింది. ధర కేవలం 5,50,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఓనర్స్ కార్కి. ఇది మారుతి Swift Dzire VDI variant, diesel car అండి. 2015 మోడల్, 1,38,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 మాత్రమే. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేస్తే కార్కి. ఈ స్పార్క్ LS 208 model, 2028 valid ఉంది, ఇంకా 3 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఈ పెట్రోల్ కారు, 59,000 తిరిగింది. ధర కేవలం 90,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాం, ధర తగ్గుతుంది కూడా. ఇది Alto 800 taxi vehicle, petrol CNG, 2022 model. ఇది 50,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% లోన్ వేసి కారు వచ్చేస్తుంది. ఈ Chevrolet beat LX variant, diesel car అండి. 2013 మోడల్, 2014 వచ్చింది, 69,000 తిరిగింది. ధర కేవలం 2,10,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ రాదు, క్యాష్ అట్లే కార్కి. ఇది మారుతి స్విఫ్ట్ ఈ VDI variant, diesel car అండి. 208 మోడల్, 2008 మోడల్, 2029 వ్యాలిడ్ ఉంది. 3 ల్యాక్స్ తిరిగింది. ధర కేవలం 1,75,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాం కూడా. ఇది Hyundai i20 sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2014 మోడల్, 2014, రీడింగ్ వచ్చేసరికి 1,18,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కారు లోన్ చేస్తాండి. చాలా బాగుంది వెహికల్, నీట్ ఉంది, టైర్లు కూడా మంచిగా ఉన్నాయి, 90% టైర్లు ఉన్నాయి. Hyundai i20. ఇది Hyundai i20 sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2017 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 89,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 మాత్రమే అండి. ఫైనాన్స్ కూడా 80% లోన్ వస్తుంది కార్కి. ఇది మారుతి ఎస్ప్రెస్సో VXI optional. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2020 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 41,000 తిరిగింది. ధర కేవలం 3,45,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ చేస్తాం.
ఇది మారుతి ఆల్టో LXi variant, 2014, 2015లో ఇచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 62,000 తిరిగింది. ధర కేవలం 1,95,000. ఫైనాన్స్ కూడా 90% ఈ కారు లోన్ చేస్తాం. ఇది మారుతి రిట్జ్ LDI variant, 2014 model, diesel vehicle, 94,000 తిరిగింది. ధర కేవలం 2,45,000. లోన్ కూడా 90% ఈ కారు లోన్ వస్తుంది. ఇది మారుతి స్విఫ్ట్ VDI variant, diesel car అండి. 2014 మోడల్, 1,08,000 తిరిగింది. ధర కేవలం 3,90,000 మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 90% ఉంది కార్కి. ఇది Honda City SV variant, diesel vehicle అండి. 2016 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 1,63,000 తిరిగింది. ధర కేవలం 4,80,000, 4,80,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఈ జెన్ LXi 208 model, 2020 valid ఉంది, 2028 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 1,26,000 తిరిగింది, 1,20,000 మాత్రమే అండి. ఇది మారుతి వ్యాగనార్ VXi petrol car, 2014 model, 75,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేద్దాం 80%. ఇది మారుతి వ్యాగనర్ VXi petrol car, 2017 model, 69,000 తిరిగింది. ధర కేవలం 3,25,000. ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ వస్తుంది కారుకి. ఇది Hyundai Eon Magna variant, 2011, 2012లో ఇచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 84,000, ధర కేవలం 1,50,000. ఇంకా తగ్గిద్దాం. ఫైనాన్స్ రాదు, క్యాష్ అవుతుంది కార్కి. ఈ టాటా పంచ్ పెట్రోల్ కారు, 2022 మోడల్ అండి. 48,000 తిరిగింది. ధర కేవలం 5,50,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ చేస్తా. మారుతి బెలెనో డెల్టా వేరియంట్, 2016 model, petrol car, 1,13,000 తిరిగింది. ధర కేవలం 4,30,000 మాత్రమే. ఫైనాన్స్ కూడా 80-90% కారు లోన్ చేస్తా. తగ్గుతుంది, ధర కూడా తగ్గిద్దాం. ఇది కూడా మారుతి Baleno delta variant petrol car అండి. 2018 మోడల్, 60,000 తిరిగింది. ధర కేవలం 5,50,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80-90% ఈ కారు లోన్ చేస్తా. ఇది మారుతి బెలెనో డెల్టా పెట్రోల్ కారు, 2021, 2022లో వచ్చింది. ఇది 57,000 తిరిగింది. ధర కేవలం 6,40,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసే కార్కి. ఇది Hyundai Venue 1.4 SX variant diesel vehicle అండి. దీనికి వెహికల్ సన్ రూఫ్ ఉంటుంది. 2019 మోడల్, 78,000 తిరిగింది. ధర కేవలం 6,95,000 మాత్రమే అండి. 6,95,000. ఫైనాన్స్ ఫుల్ వస్తుంది కార్కి. జీరో డౌన్ పేమెంట్లో ఈ కారు చేయొచ్చు.
ఇది Hyundai Venue SX turbo petrol car, 2022 model అండి. దీనికి కూడా సన్ రూఫ్ వస్తుంది, టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి. 2022 మోడల్, 16,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ధర కేవలం 9,20,000. ఇంకా తగ్గిద్దాము, తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తా. ఇది మారుతి విటారా బ్రీజా ZXi plus అండి. టాప్ ఎండ్ పెట్రోల్ కారు, 2020, 2021 రిజిస్టర్ అయింది. 62,000 తిరిగింది. ధర కేవలం 7,40,000, 7,40,000 మాత్రమే అండి. ఫైనాన్స్ దాదాపుగా 80% ఈ కారు లోన్ చేస్తా. ఇది మారుతి Vitara Brezza ZDI plus diesel vehicle, top end diesel vehicle అంటే మంచి మైలేజ్ వస్తుంది. 2018 మోడల్, 1,37,000 తిరిగింది. ధర కేవలం 7,30,000. ఇంకేమున్నా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేసి ఇస్తా. ఇది మారుతి ఎస్క్రాస్, మారుతి ఎస్క్రాస్ అంటే డెల్టా డీజిల్ వెహికల్, చాలా బాగుంది వెహికల్, నీట్గా ఉంది. 2018 మోడల్, 63,000 తిరిగింది. ధర కేవలం 7,40,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తాండి. చాలా బాగుంది వెహికల్, ఇప్పుడు వచ్చింది జస్ట్. ఇది ఢిల్లీ వెహికల్, ఢిల్లీ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇది మారుతి ఎస్క్రాస్ జెటా డీజిల్ వెహికల్, 2018 మోడల్, 74,000 తిరిగింది. ధర కేవలం 7,75,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% ఈ కార్ లోన్ చేస్తా. రెనాల్ట్ డస్టర్ RXL variant, 2013 model diesel vehicle అండి. 1,25,000 తిరిగింది. ధర కేవలం 3,10,000 మాత్రమే. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ కార్కి. రెనాల్ట్ ట్రైబర్ 2019, 2020 వచ్చింది. ఇది పెట్రోల్ కారు, 39,000 తిరిగింది. ధర కేవలం 4,40,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ చేస్తా. ఇది మారుతి ఈకో 5 సీటర్, దీంట్లో ఏసీ ఉంటుంది. పెట్రోల్ కారు, 2023 మోడల్, 35,000 తిరిగింది. ధర కేవలం 5,65,000. ఇంకా బాగా తగ్గుతుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% లోన్ చేస్తుంది కార్కి. ఇది మారుతి ఎర్టిగా ZXi top end అండి. ZXi optional petrol car, 2024 model, 2024 model. Vehicle యొక్క రీడింగ్ వచ్చేసరికి 63,000 తిరిగింది. ధర కేవలం 12 lakh, sorry, 11,50,000, 11,50,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసే కార్కి. ఇది మారుతి XL6 జెటా పెట్రోల్ కారు, 2022 మోడల్ అండి. 64,000 తిరిగిన. ధర కేవలం 8,65,000. ఇంకా తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ ఇస్తా. ఈ 7 సీటర్ వెహికల్ ఇవన్నీ.
ఇది మారుతి Ertiga VDI variant diesel car అండి. 2018 మోడల్, 1,62,000 తిరిగింది. ధర కేవలం 7,20,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేసి ఇస్తాను అండి. Seven seater vehicle. ఇది మారుతి ఎర్టిగా వీడిఐ వేరియంట్, 2014 మోడల్, డీజిల్ వెహికల్, 1,75,000 తిరిగింది. ధర కేవలం 5,30,000. ఇంకా తగ్గిద్దాం. ఫైనాన్స్ దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తా. ఇది కూడా సెవెన్ సీటర్ వెహికల్. లైన్గా మొత్తం సెవెన్ సీటర్లు చాలా ఉన్నాయి వెహికల్, లైన్ పెట్టాం. ఇది మహీంద్రా XUV 500 diesel vehicle, 2012 model, 1,84,000 తిరిగింది. ధర కేవలం 4,50,000 మాత్రమే అండి. ఇంకా తగ్గిద్దాం. ఫైనాన్స్లో దాదాపుగా 70-80% కార్ లోన్ ఇద్దాం. 44 వేరియంట్ ఇది. ఇది మహీంద్రా XUV 500 88 variant, 2014 model, diesel vehicle అండి. 1,65,000 తిరిగింది. ధర కేవలం 3,20,000, 3,20,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఫుల్ వస్తుంది కార్కి. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. ఇది మహీంద్రా మరాజో M2 variant, 2019 model, diesel vehicle అండి. 1,16,000 తిరిగింది. ధర కేవలం 7,20,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా 70-80% ఈ కార్ లోన్ చేయొచ్చు మనం. ఇది మహీంద్రా బొలెరో పవర్ అండి. 2020 model, diesel vehicle, 2020 diesel vehicle, 61,000 తిరిగింది. ధర కేవలం 7,40,000. ఇంకా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేయొచ్చు కార్కి. ఈ Toyota Innova Crysta 2.4 G version అండి. 2017 మోడల్, 2017, 1,55,000 తిరిగింది. ధర కేవలం 14,25,000. 80% లోన్ చేస్తే కార్కి. ధర తగ్గుతుంది, ఇంకా తగ్గిద్దాము ఓనర్తో మాట్లాడి. ఇది టొయోటా ఇన్నోవా క్రిస్టా. ఇది ఢిల్లీ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది. Toyota Innova Crysta 2.4 G version diesel vehicle అండి. 2017 మోడల్, 2017, 1,51,000 ఉంది. ధర కేవలం 13,50,000 చెప్తుండు ఓనరు. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70% లోన్ చేసి ఖాళీ చేయొచ్చు. ఇది ఎంజీ హెక్టార్ ప్లస్, 2020 మోడల్ అండి. 2020 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 54,000 తిరిగింది. ఇది ఆటోమేటిక్ వేరియంట్. ధర కేవలం 12,30,000, 12,30,000. ఇంకా ఏమున్నా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% లోన్ చేసి కార్కి. రెనాల్ట్ డస్టర్ RXZ, 2012 model, diesel vehicle అండి. 1,10,000 తిరిగింది. 3,20,000 మాత్రమే. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేసి కార్కి. అన్ని వెహికల్ చూపించా. అన్ని వెహికల్ చాలా బాగుంటాయి. అన్ని వెహికల్ కూడా మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉన్న లోన్ చేస్తాం. సిబిల్ లేకుండా మన దగ్గర లోన్ సౌకర్యం ఉందండి. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80, 90, 100% పైన లోన్ సౌకర్యం ఉంది మన దగ్గర. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 50, 60, 70% దాకా లోన్ చేస్తా. ఒకవేళ లోన్ తీసుకోవాలంటే మాత్రం డాక్యుమెంట్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంట్, నాలుగు చెక్కులు తీసుకుని రండి. దాంతోపాటు ఏదైనా ఒక ఓనర్స్ ప్రూఫ్ తీసుకుని రండి. లోన్ కూడా మన దగ్గర ఉంది, మనమే లోన్ చేస్తాం. మీకు ఏం ప్రాబ్లం లేదు.
మీ దగ్గర ఏమైనా కారు ఉన్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ కారు కూడా ఎటువంటి సమస్య కూడా ఉండదు. ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వెహికల్ తొందరగా అమ్మే అవకాశం కూడా మా దగ్గర చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయండి. మాకు సపోర్ట్ చేసి మా దగ్గర కార్లు తీసుకురండి. అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్న బాధ్యత మాది. ఈ సండే కార్ మేళకి ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి. ఈ సండే కార్ మేళ దాదాపు 200 కార్లని, 200 కార్లు మీకు మొత్తం చూపించిన. ప్రతి ఒక్కరు కూడా చూసి, ఆ వీడియో మొత్తం చూసి, పర్ఫెక్ట్గా చూసి మా దగ్గర రండి. మీకు నచ్చిన వెహికల్ తీసుకెళ్ళండి హ్యాపీగా. Thank you.